ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినందుకు మాకు తగిన శ్వాస్ జరిగిన వాళ్ళ వాళ్ళే అనుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నాం మీరు తక్షణమే జిల్లాల వారిగా రిపోర్ట్ తెప్పించుకోండి ఇప్పటివరకు వేసినటువంటి పత్తి ఎంత వారి నాట్లు ఎంత మిగతా మొక్కజొన్న ఎంత మిగతా పంటల్లో యొక్క సోయింగ్ ఎంతవరకు విత్తనాలు ఎంతవరకు పెట్టిల్లు ఎంత డిమాండ్ ఉంటుంది తన యొక్క అవసరాలు ఎట్లా తీర్చాలి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి ఒకవేళ మీరు పెట్టకుండా ఇట్లనే వివరిస్తే మాత్రం ఖచ్చితంగా రేపు రైతుల పక్షాన భారత రాష్ట్ర సమితి రోడ్డు ఎక్కుతుంది మీ యొక్క మెడలు వంచే కార్యక్రమం చేస్తాం ఖబర్దారాన్ని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం ఈ రకమైనటువంటి పరిపాలన వైఫల్యంతో పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పి చెప్తాను అసలు నీకు నీ ఎన్ని ఉంటావో నీకే తెలియని పరిస్థితుల్లో ఉన్నది సాక్షాత్తు నిన్న నీ ఎమ్మెల్యేలు ఏమంటున్నారు అదే పరి సమాజాలు అని చెప్పడానికి ఎవరు భయ్ అసలు నీకు ఏ అర్హత ఉందని చెప్తున్నావు ఈ కాంగ్రెస్ పార్టీ వివిధాలకు వ్యతిరేకమీది అసలు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి నీ ఎమ్మెల్యేలు అంటూ ఉన్నారు ప్రజలు అంటా ఉన్నారు అసలు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎప్పుడు దీన్ని అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు కాబట్టి పగటి కళ్యాణం కనడం మానవండి ఏదో ప్రజలు మీకు అనేక వాగ్దానాలు ఇచ్చి నమ్మగలికేళ్ళు కాబట్టి అవకాశం ఇచ్చిందో అందులో ముఖ్యంగా రైతులు మీకు కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిన ప్రతి గింజలు ధాన్యాన్ని కొనుగోలు చేసినా సకాలంలో ఎరువులు ఇచ్చినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ప్రాజెక్టు గట్టి నీళ్ళు ఇచ్చినా మిమ్మల్ని నమ్మి మోసపోయిల్లు మూసపోయినందుకు పశ్చాత్త కూడా పడతా ఉన్నాను అదే సందర్భంలో అసలు మీకు వర్షాపాతం మీద ఏమైనా ఉందా జూన్ నెలలో నిజంగా జూన్ పదిహేనుకు మనకు మాన్సూన్ జనరల్గా పడితే వర్షాలు స్టార్ట్ అయితే జూన్ అయిపోయింది జూలై కూడా చివరి దశలో ఉన్నాం ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆశించిన స్థాయిలో వర్షాలు పడలేదు నీకు ప్రత్యామ్నాయం గురించి ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నా ప్రత్యామ్నాయం అంటే ఏం లేదు అయ్యా రేవంత్ రెడ్డి నీ బుద్ధి మారాలని భగవంతుని కోరుకుంటా ఉన్నా ఒక రైతుగా కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను ముఖ్యంగా రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఎన్ని రోజులు రాజకీయం చేస్తాం ఎన్ని రోజులు రాజకీయం చేసుకుంటా పబ్బం నడుపుతాం ఇప్పటికైనా మోటార్ ఆన్ చేయి రైతులు ఆదుకో ఈరోజు నిరుపయోగంగా కొన్ని లక్షల క్యూసెక్ల నెట్లు నీళ్లు సముద్రంలో నలుస్తూ ఉన్నాయి తక్షణంగా మో మోటార్లు కనుక ఆన్ చేసినట్టయితే మా యొక్క రైతులకు ఎంతో మేలు జరుగుతుంది ఎందుకంటే నేను శ్రీరామ్ సాగర్ మరి ప్రాజెక్ట్ కింద మా యొక్క పొలాలన్నీ కూడా మా రైతుల యొక్క పొలాలన్నీ కూడా పండే అవకాశం ఉన్నది ఈరోజు ఎల్లండి నీళ్ళు వస్తే శ్రీరామ్ సాగర్ నీళ్ళు వస్తే ఆ మోటార్ లాయిన్ అయితే మాకెంతో మేలు జరుగుతుంది కాబట్టి రాజకీయాలు రైతులతో చేయకు రైతులతో రాజకీయం చేసిన వారికి ఖచ్చితంగా రేపు ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా గుణపాఠం తప్పదు అది ఏ ఎన్నికలు పెట్టినా ఖచ్చితంగా నీకు రైతుల చేతిలో పరాభవం తప్పదని గుర్తిరిగి వ్యవహారం చేయమని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నా అదేవిధంగా ఈరోజు రైతుల్లో ఒక నాన్నంది ఉంది ఏడిచిన వంశం రైతు ఏడిచిన రాజ్యం ఇక్కడ కూడా బాగుపడం ఇప్పటికే రాష్ట్రంలో రైతులు ఏడుస్తూ ఉన్నారు మరి పశువుల ఆసం భవిష్యత్తులో కొరత ఏర్పడే అవకాశం ఉందని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా మరి ఆలోచన చేయి మీ పరిపాలన మీద మీకే నీ పార్టీలో ఉండే శాసనసభ్యులకే విశ్వాసం లేదు నీ నీ యొక్క మంత్రివర్గ సహచరులకి నీ పార్టీ నీ యొక్క మంత్రివర్గంలో ఉండేటువంటి వాళ్ళకి నీ నమ్మకం లేదు కాబట్టి అభద్రతా భావంతో ఉండి ఆ దాని నుంచి తప్పించుకోవడానికి అనునిత్యం కూడా బీఆర్ఎస్ పార్టీని తిప్పు తిట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు ఇది నిజంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దౌర్భాగ్యం నీలాంటి ఒక ముఖ్యమంత్రి రావడం ఒక రైతుగా నేను ఎంతో బాధపడతా ఉన్నా ఎందుకంటే నీకు ఒక దూరదృష్టి లేదు ఇప్పటికైనా మోసం చేసినావు ఏం చేసినా మోసం మరి ఎన్నికల ముందు ఏం చెప్పినాం దొడ్డు ధాన్యం చెప్పలే సన్న ధాన్యం చెప్పలే అందరికీ బోనస్ ధర ఐదు వందలు ఇస్తా అని చెప్పినాం ఎన్నికల అధికారంలోకి వచ్చినాక ఈరోజు సన్న ధాన్యానికి అని దొడ్డు ధాన్యానికి ఎగురు అది కూడా ఇచ్చినావా ఇప్పటి వరకు రైతులకు బోనస్ ఇవ్వకుండా కాలారోపణ చేస్తా ఉన్నావు కాబట్టి ప్రజల్లో ఒక రకమైనటువంటి నిరాశ రైతుల్లో తీవ్రమైనటువంటి నిరాశ ఎంత నిరాశలో ఉన్నారంటే రైతులు చాలా చెప్పలేనటువంటి బాధతో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు నీకు సమయం ఉన్నది ఒక నువ్వు నువ్వెంతసేపు కేసీఆర్ గారిని తిట్టడానికి కేటీఆర్ గారిని తిట్టడానికి నువ్వు మాట్లాడినటువంటి భాష సభ్య సమాజాన్ని ఈరోజు చర్చించుకుంటా ఉన్నారు ఒక ముఖ్యమంత్రి స్థాయి భాష ఇదేనా నువ్వు సందర్భంలో పేరు విలుస్తూ ఉంటావు గుడ్లు బిక్తూ ఉంటాం వీళ్ళు తొండల దొరక కొడుతూ ఉంటాం వాళ్ళు జైల్లో వేస్తూ ఉంటాం వీళ్ళు బొక్కలు వేస్తూ ఉంటావు ఇష్టం వచ్చినా మాట్లాడుతున్నావు కదా కనీసం ఆ మాటలు పక్కకు పెట్టి కనీసం ఈ రైతుల గురించి రైతుల కష్టాల గురించి ఆలోచించే ప్రయత్నం చేయి రాజులు ఆదుకుంటే తప్పకుండా ఆరుగాలం కష్టపడి అందరికి అన్నం పెట్టే రైతు ఏడిస్తే బాగుండదు బాధపడితే బాగుండదు నువ్వు రైతులని చెప్పుకుంటావు కదా మా నాయన రైతు మా తాత రైతు నేను రైతులని చెప్పుకుంటావు కదా నువ్వు రైతుగా అవునో కాదో నాకు తెలియదు కానీ నేను మాత్రం రైతుగా మాత్రం ఈ డిమాండ్లు చేస్తా ఉన్నా తక్షణమే ఈ డిమాండ్లన్నీ కూడా తీర్చాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ఇప్పటికే రైతులు యూరియా దొరకక సరి అయినటువంటి ప్రోత్సాహ ప్రభుత్వాల నుంచి అందక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు రుణమాఫీ రుణమాఫీగానే రైతు రుణమాఫీ కానటువంటి రైతులు తీవ్రమైనటువంటి కొత్త లోన్ వస్తలేదు మళ్ళా పెట్టుబడి పెట్టడానికి ఇబ్బంది పరిస్థితున్నారు కాబట్టి దీని మీద కూడా ఆలోచన చేయమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము పెట్టకుండా రివ్యూ చేయకుండా ఎప్పుడైనా ప్రభుత్వాలు ఏం చేస్తాయి సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మీ యొక్క పాత్ర ఏంది రైతులకు సంబంధించిన విత్తనాల విషయంలో రైతులకు సంబంధించినటువంటి ఎరువుల విషయంలో మీకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి ఏప్రిల్ ఎంత ఎరువులను తీసుకొచ్చి లాక్ చేసుకోవాలి మే నెలలో ఎంత పెట్టుకోవాలి జూన్లో ఎంత జూలైలో ఎంత ఆలస్ట్లో ఒక ప్లాన్ ఉంటుంది గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఇక్కడ కూడా ఏప్రిల్ మేలలో ఎరువుల యొక్క డిమాండ్ ఉండదు కాబట్టి ఆ సందర్భంలోనే ప్రభుత్వం ఎరువుల కంపెనీలతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేసుకొని మన గోదాములలో బఫర్ స్టాక్స్ మెయింటైన్ మెయింటైన్ చేసి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆ బఫర్ బఫర్ స్టాక్స్ అంతా కూడా రిలీజ్ చేసి ఎరువుల కొరత లేకుండా చూసినటువంటి సందర్భాలు గత పది సంవత్సరాలలో చాలా స్పష్టంగా కనబడ్డాయి వీళ్ళకి పరిపాలన మీద అనుభవం లేదు రైతుల్లో కష్టాలు లేకుండా చూడాలనేటువంటి పరిజ్ఞానం లేదు ఏనపడరు నేను వ్యవసాయ మంత్రి ఢిల్లీ వాళ్ళు ఇస్తే నేను ఇస్తాం వీళ్ళకి మాట చెప్పడానికి కనీసం అనిపిస్తలేదా ముఖ్యమంత్రి గారు ఇతర ప్రభుత్వానికి రిలీజ్ చేస్తా ఉన్నాడు దీని మీద ఎరువుల విషయంలో కేంద్ర మంత్రి ఏమంటా ఉన్నాడు సేంద్రీయ వ్యవసాయం చేయాలి అంటే ఇద్దరు కూడా దొందు దొందులాగానే ఉన్నాయి ఇద్దరు ఇద్దరు ఇద్దరి యొక్క ఆలోచన రైతుల యొక్క గురించి రైతు కష్టాల గురించి ఆలోచించేటువంటి స్థితిలో లేరు కాబట్టి ఈరోజు రైతులు తీవ్రమైనటువంటి మనోవేదంతో ఉన్నారు బాధపడుతూ ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినందుకు మాకు తగిన శాస్త్రం జరిగిన వాళ్ళ వాళ్ళే అనుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నాం మీరు తక్షణమే జిల్లాల వారిగా రిపోర్ట్ తెప్పించుకోండి ఇప్పటివరకు వేసినటువంటి పత్తి ఎంత వరి నాట్లు ఎంత మిగతా మొక్కజొన్న ఎంత మిగతా పంటల్లో యొక్క సోయింగ్ ఎంతవరకు విత్తనాలు ఎంతవరకు పెట్టిల్ ఎంత డిమాండ్ ఉంటుంది దాని యొక్క అవసరాలు ఎట్లా తీర్చాలి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి ఒకవేళ మీరు పెట్టకుండా ఇట్లనే వివరిస్తే మాత్రం ఖచ్చితంగా రేపు రైతుల పక్షాన భారత రాష్ట్ర సమితి రోడ్డు ఎక్కుతుంది మీ యొక్క మెడను వంచే కార్యక్రమం చేస్తాం కబర్దారాన్ని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా ఈ రకమైనటువంటి పరిపాలన వైఫల్యంతో పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పి చెప్తాను అసలు నీకు నువ్వు ఎన్ని రోజులు ఉంటావు నీకే తెలియని పరిస్థితుల్లో ఉన్నది సాక్షాత్తు నిన్న నీ ఎమ్మెల్యేలు ఏమంటున్నారు ఆయన పది సంవత్సరాలు ఉంటా అని చెప్పడానికి ఎవరు బై అసలు నీకు ఏ అర్హత ఉందని చెప్తున్నావు నీ కాంగ్రెస్ పార్టీ వివిధాలకు వ్యతిరేకం ఇది అసలు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి నీ ఎమ్మెల్యేలు అంటా ఉన్నారు ప్రజలు అంటా ఉన్నారు అసలు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎప్పుడు దీన్ని సాగలింపాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు కాబట్టి ప్రగతి కళ్యాణం కలడం మానే ఏదో ప్రజలు మీకు అనేక వాగ్దానాలు ఇచ్చి నమ్మగలిగారు కాబట్టి అవకాశం ఇచ్చిందో అందులో ముఖ్యంగా రైతులు మీకు కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిన ప్రతి గింజ ధాన్యాన్ని కొనుగోలు చేసినా సకాలంలో ఎరువులు ఇచ్చినా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినా ప్రాజెక్టు గట్టి నీళ్ళు ఇచ్చినా మిమ్మల్ని నమ్మి మోసపోయిల్లు మోసపోయినందుకు పచ్చ కూడా పడతా ఉన్నారు అదే సందర్భంలో అసలు మీకు వర్షపాతం ఏదేమైనా రివ్యూ ఉందా జూన్ నెలలో నిజంగా జూన్ పదిహేనుకు మనకు మాన్సూన్ జనరల్గా పడితే వర్షాలు స్టార్ట్ అయితే జూన్ అయిపోయింది జూలై కూడా చివరి దశలో ఉన్నాం ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆశించిన స్థాయిలో వర్షాలు పడలేదు నీ ప్రత్యామ్నాయం గురించి ఏమైనా ఆలోచన చేస్తా ఉన్నా ప్రత్యామ్నాయం అంటే ఏం లేదు అదే రేవంత్ రెడ్డి నీ బుద్ధి మారాలని భగవంతుని కోరుకుంటా ఉన్నా ఒక రైతుగా కేసీఆర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను ముఖ్యంగా రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఎన్ని రోజులు రాజకీయం చేస్తాం ఎన్ని రోజులు రాజకీయం చేసుకుంటా పబ్బం గడుపుతాం ఇప్పటికైనా మోటార్ లాంజ్ చేయి రైతులు ఆదుకో ఈరోజు నిరుపయోగంగా కొన్ని లక్షల క్యూసెక్ల నీట్లు నీళ్లు సముద్రంలో కలుస్తూ ఉన్నాయి తక్షణమే మోటార్ మోటార్లు కనుక ఆన్ చేసినట్టయితే మా యొక్క రైతులకు ఎంతో మేలు జరుగుతుంది ఎందుకంటే నేను శ్రీరామ్ సాగర్ మరి ప్రాజెక్ట్ కింద మా యొక్క